MYSTIQ VIBRATION NUMEROLOGY పేర్లు పెట్టుకోవటంలో రెండు పద్ధతులు ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, పిల్లవాడు పుట్టిన సమయానికి నక్షత్రము తాలూకు పాదం కనుక బలంగా ఉంటే ఆ పాదానికి ఏ అక్షరమైతే ఉందో, ఒకవేళ ఓ అనే అక్షరం కనుక వస్తే ఓ తోటి మాత్రమే పెట్టండి. అలా కాకుండా నక్షత్ర పాదాన్ని ఫాలో కావాలి, మంచి బలం ఉన్న పేరు కావాలి, అది నక్షత్రంది కాకపోయినా పర్వాలేదు, కానీ ఆ పేరు పక్కన మేము నక్షత్ర పాదం తాలూకు పేరు పక్క పెట్టేసుకుని పెట్టుకోవచ్చా? ఖచ్చితంగా వద్దు. వద్దంటే వద్దండి. రెండో విషయం, ఎప్పుడైనా సరే నక్షత్రంలో బలం లేదు అని తెలుసుకున్నప్పుడు ఇంకా ఆ నక్షత్రాన్ని మనం వదిలేయటం మంచిది. అంటే నక్షత్రమే లైఫ్ డిసైడ్ చేస్తుంది కదా అని అంటే అస్ట్రాలజీ ప్రకారం భావన అది కావచ్చండి. ఇక్కడ నక్షత్రమే డిసైడ్ చేయదండి, లగ్నం డిసైడ్ చేస్తుంది. ముందు పిల్లవాడి లగ్నం కనుక బాగుంటే, లగ్నాధిపతి బ్రహ్మాండమైన పొజిషన్లో ఉంటే లగ్నం డిసైడ్ చేస్తుంది. ఆ తర్వాత రాశి డిసైడ్ చేస్తుంది. ఆ తర్వాత మూడవ ప్లేస్లో ఇంకా రాశి తర్వాత ఇంకేం చూడం, గుర్తుపెట్టుకోండి. రాశి తర్వాత నక్షత్రం చూశాక ఇంకేది చూడం, లేదు కూడా అక్కడ లెక్క. కాబట్టి అన్నిటికంటే చివరి పొజిషను నక్షత్రం. అర్థమైందండి? నక్షత్రంలో కూడా మళ్ళీ నక్షత్ర పాదం ఇంపార్టెంట్ కాబట్టి హోల్సేల్గా నక్షత్రం లక్షణాలన్నీ మీకేం రావండి. ఉదాహరణకి మృగశిర నక్షత్రం, ప్రతి వాడు ఇంజనీర్ అవ్వాలంతే లెక్క ప్రకారం. అవ్వట్లేదు. ఇంకొక నక్షత్రం హస్తా నక్షత్రం, ప్రతి వాడు డాక్టర్ అవ్వాలి. ఎక్కడ పోలిక లేదండి. మనకి ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ తాలూకు అథెంటిసిటీ ఎప్పుడు అర్థమవుతుందంటే, ఒక మనిషి జీవితాన్ని మనము తెలుసుకుంటూ కనుక మనం చార్ట్ వేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఆ జీవితం నడిచి వస్తోంది కదా. అక్కడికి ఒక 30 ఏళ్ళ వ్యక్తికి మనం చెప్తున్నాం, 30 ఇయర్స్లో అతని అనుభవాలు చాలా ఉంటాయి. అతనే చెప్తాడు, నాకు ఈ నెంబర్ వెనకాల పడుతుందండి, ఏది చేసినా ఈ నెంబర్ కనపడుతుంది, అతని అనుభవం. అదే ఇంకొక వ్యక్తి ఈ నెంబర్ గురించి అసలు మాట్లాడు, కారణం ఆ నెంబర్ అతని వెనకాల పడటం లేదు అని మీకేదో చెప్తుందండి. కొన్ని కొన్ని చాలా వింతగా అనిపిస్తాయి, విచిత్రంగా అనిపిస్తాయి. 11 గంటల 11 నిమిషాలు ఇది ఉదయం కంటే కూడా రాత్రిపూట మీ కంటికి కనపడింది అనుకోండి, సెల్ ఫోన్ ఆన్ చేసినప్పుడు 11:11 ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. అది ఏమిటి, దాన్ని ఎవరు ఫోర్స్ చేస్తున్నారంటే దానికి రీజన్ నేనేం చెప్పలేను, కానీ వస్తుంది. ఒక్కొక్కసారి ఎలా కనపడతాయి అంటే 11:55, 11:22, 11:44, ఈ 11కి మాత్రమే ఇది ఉంది, ఇంకెక్కడా లేదండి మీకు. 11 11 అదొక విచిత్రమైన కాంబినేషన్. అయితే ఎప్పుడైతే మీ కంటికి 11 11 2-3 సార్లు కనపడిందో ఆ తర్వాత మీకు 11లోనే 11 గంటల 22 నిమిషాలు, 11 గంటల 44 నిమిషాలు, 11 గంటల 55 నిమిషాలు, ఇలా కనపడతాయండి. దీని వెనకాల నాకు అర్థమైన విషయం, ఒక మాస్టర్ నెంబరు ఇంకో మాస్టర్ నెంబర్ని తీసుకొస్తుంది. ఎప్పుడైతే మీ కంటికి 11 గంటల 55 నిమిషాలు కనబడుతుందో, మీరు ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తున్నా, పోటీ పరీక్షలకు వెళ్తున్నా, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా, మీకు 11:55 కనబడిందంటే మీరు సెలెక్ట్ అవుతారు. అంటే 11 గంటల 54 నిమిషాలకి అలారం పెట్టేసుకుని 11:55 వచ్చేదాకా కళ్ళు అప్పచెప్పడం కాదు, ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు 11:55ని మీ కంటితో చూడగలగాలి. ఈ ఆల్ ఆఫ్ సడన్లోనే ఆ శక్తి ఉంటుంది. అర్థమైందండి? ఒక మాస్టర్ నెంబరు ఒకసారి మీకు కంటికి కనపడితే రెండు మాస్టర్ నెంబర్లు ఖచ్చితంగా కనపడతాయి. అలా కనపడినప్పుడు ఆ నెంబర్ కావాలని కనపడిందా? కొన్నాళ్ళు నాకు 11 11 కనపడింది, బ్రహ్మాండంగా డబ్బులు వచ్చినాయి. ఎలా వచ్చినాయి చెప్పను, వచ్చేసినాయి అంతే. ఎప్పుడో రావాల్సినవి వచ్చేసినాయి అన్నమాట. అది మాస్టర్ నెంబర్లో విశేషం అనుకున్నాను. తర్వాత 11:44 వెంటబడింది. ఆ తర్వాత 11:55. విచిత్రంగా ఇంకా 11 మాస్టర్ నెంబర్ కనపడటం మానేసింది. 11:44 కనబడినప్పుడు ప్రకృతితో మమేకం అయ్యాను నేను. 11:55 కనపడినప్పుడు మనకి చాలా దగ్గరున్న వాళ్ళు మనల్ని విడిచి కొంత దూరం వెళ్ళటం జరిగింది. ఓహో, మాస్టర్ నెంబర్ ఇలాగ కూడా ఇండికేషన్ ఇస్తుందా అనిపించింది. ఇది ఎక్స్పీరియన్స్తో చెప్పాలా, లేకపోతే దీన్ని ఒక టెక్స్ట్ బుక్లోనో లేకపోతే numerology లో రాసేసి పెట్టేద్దామా? మీకు ఆ ఎక్స్పీరియన్స్ అవ్వకపోయి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత మాస్టర్ నెంబర్ లేదా, 11 11కి వాల్యూ లేదా? ఉంటుందండి. ఎవరికి ఎప్పుడు ఏం కనపడాలో అప్పుడు కనపడటమే ఆ మాస్టర్ నెంబరు ఉద్దేశం. అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి మర్చిపోయారనుకోండి, మీకు ఆన్ అండ్ ఆఫ్లో 11 11 కనపడి 11:44 కనపడినప్పుడు మీవి కావు ఇక రావు అనుకున్నవి మాత్రం వస్తాయి. అనుభవంతో చెప్తున్నాను. అంతేకాని అలారం పెట్టుకుని 11:44 చూడకండి, పని చేయదు. చెప్పాలనిపించింది, ఒక నెంబర్లో ఉన్న విచిత్రం చెప్పేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.